DVM Telugu ఛానల్కి స్వాగతం. దళిత బాధితున్ని పరామర్శించిన జాతీయ మానవ హక్కుల నాయకులు. పెత్తందారుల దాడిలో గాయపడి పలమనేరు ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితుడు భానుప్రసాద్ను గురువారం జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ నాయకులు పరామర్శించి వివరాలను అడిగి తెచ్చుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు డివి మునిరత్నం, వేలాయుధం పార్థసారథి మాట్లాడుతూ పాత కక్షలను దృష్టిలో పెట్టుకుని కొంతమంది మూకుమ్మడిగా దాడి చేసి గాయపరచడం సమంజసం కాదన్నారు. సమాజంలో వ్యక్తి పొరపాటు చేస్తే చట్టానికి అప్పగించాలే కానీ మానవత్వం మరిచి మృగాల్లాగా వ్యవహరించడం సరికాదన్నారు. దాడి జరిగి 5 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు పోలీసులు బాధ్యులపైన కేసు నమోదు చేయకపోవడం చూస్తుంటే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులను నీరుకార్చడానికి ప్రయత్నిస్తున్నట్టు ఉందని అనుమానం వ్యక్తం చేశారు. అదే దళితుడు చిన్న పొరపాటు చేస్తే వెంటనే రమ్మని పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టే అధికారులు దళితులపైన దాడి చేస్తే కేసు నమోదు చేయకపోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో రవికుమార్, గుర్రం సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, సుబ్బు పాల్గొన్నారు.
ఒక యువకుని భానుప్రసాద్ అనే వ్యక్తిని రక్తపు గాయాలు చేశారు. ఇనుప రాడ్లు, కట్టెలు, బకెట్లు ఇలాంటి రాళ్లతో కూడా దాడి చేసి గాయపరిచారు. ఎందుకంటే ఈ విషయాన్ని మేము తెలిసిన వెంటనే ఈరోజు వచ్చి బాధితుల్ని హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పరామర్శించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విషయాలు రాబట్టుకున్నాము. ఇది ముమ్మాటికి వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలకు పూనుకున్నారు కాబట్టి ప్రయత్నం చేసినారు. వాళ్ళకి అక్కడ ఎవరు రక్షణ లేదు. దళితులకు కులం పేరుతో తిట్టడము, అదేవిధంగా నిన్ను చంపేస్తామని బెదిరించడము, ఈ విధంగా గాయపరిచినారంటే అతనికి 9 కుట్లు పడినాయి. ఆ 9 కుట్లు అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు, వేరే వ్యక్తులు ఉండి కాపాడినారు కాబట్టి సరిపోయా. వాళ్ళని కన్నా కాపాడకుండా ఉంటే ఖచ్చితంగా భానుప్రసాద్ కుటుంబానికి ఎవరో ఒకరిని హత్య చేసింది, చంపేసిందరు. ఈ విషయాన్ని మేము తీవ్రంగా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఆదివారం అయినప్పటికీ కూడా 21వ తేదీ జరిగిన సంఘటనను ఇంతవరకు కూడా పోలీసు వాళ్ళు దాన్ని ఎఫ్ఐఆర్ రాయకుండా పోవడం, అదేవిధంగా వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా పోవడం, ఇది నీరు గార్చేదానికి కారణమవుతుంది. ఎందుకంటే రోజులు గడంగా వాళ్ళు ఏదో ప్రయత్నం చేసి తప్పించుకునే దానికి ప్రయత్నం చేస్తారు. సంఘటన జరిగిన వెంటనే వాళ్ళపైన తీవ్రంగా కఠిన చర్యలు తీసుకుంటే ఇంకొకరికి భయం ఉండు. ఈ విధంగా ఆలస్యం చేసేదాని వల్ల తప్పు చేసినప్పుడు తప్పించుకునే దానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలా.